తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పరిపాలన చేతగాక, వారిచ్చిన ఆరు గ్యారంటీ ఆరు గ్యారంటీలు చేతగాక రాష్ట్రంలో డైవర్ట్ పాలసీ చేస్తూ ఉన్నారు. మా కేటీఆర్ గారికి ప్రతిపక్ష నేతగా ఉంటూ రాష్ట్రంలో వస్తున్న ఆధారం చూసి జీర్ణించుకోలేక ఏం చేయలేక ఒక ముఖ్యమంత్రి స్థాయిలో అతను ఏం మాట్లాడుతుండో ఎవరికి ఏం అర్థమవుతలేదు అని చెప్పిన హామీలను పక్కకు పెట్టి, ఫోర్ ట్వంటీ హామీలు కూడా పక్కకు పెట్టి రాష్ట్రంలో ఒక దివాలా దివాలా తీసే రాష్ట్రంగా ఏర్పాటు చేసుకొని కొంతమంది కుక్కలతోటి మా కేటీఆర్ మీద మాట్లాడడం చాలా సిగ్గుచేటు. రేవంత్ రెడ్డి గారు మరొకసారి అతని వంకర బుద్ధిని, చిల్లర బుద్ధిని మళ్ళీ నిరూపించుకున్నాడు. అతని చేతకాదు. గజ్జల కాంతం అని నేను ఏం మాట్లాడాను? అయ్యా గజ్జల కాంతం, నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పు పద్ధతి గురించి, మాకు కాదు. అతను ఏం చేస్తున్న పరిపాలన మీద మాట్లాడు. నువ్వు ఎప్పుడు నువ్వు ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నావు, గతంలో మా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు అప్పుడు ఎటువంటి సోయినది? ఎవరో ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి ఆయన మెప్పు పొందాలని, ఏదో నువ్వు లబ్ధి పొందాలని మా కేటీఆర్ మీద మాట్లాడితే ఊరుకోం బిడ్డ. నీకు ఆధారాలు ఉంటే ఎప్పుడు వస్తావు రా సిరిసిల్లకు, సిరిసిల్లకు రా, సిరిసిల్లకు వచ్చి ఆధారం నిరూపణ చేయి, లేకుంటే నిన్ను పొట్టు పొట్టు ఉరికించి కొట్టే రోజులు వస్తాయి. మర్యాదగా మాట్లాడాలి. ఈ మహిళా మహిళా లోకం సిగ్గుపడే విధంగా లేనిపోని అభండాలు వేయడం అనేది సరికాదు. గజ్జల కాంతం దళిత దళిత కార్డు పెట్టుకొని దళిత దళిత నాయకులు అని చెప్పుకుంటూ పబ్బం గడుపుతున్న నువ్వు మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు లబ్ధి పొంది అప్పుడున్నప్పుడు ఏం మాట్లాడలే, ఇప్పుడేదో చెప్పగానే ఈ ముఖ్యమంత్రి మెప్పు పొందాలి, ఆయన సంకనాగాలి అనే ఉద్దేశంతో మా కేటీఆర్ అవకాశ అవాకులు మాట్లాడడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. అసలు నువ్వు ఎవనివి, నీకేం తెలుసు, ఏం ఆధారం లేదు. రెండు వేల పద్దెనిమిది ఇరవై ఇరవై ఒకటిలో ఉంటే ఆధారం ఇన్ని రోజులు ఏం ఏం పీకినావు, ఎవరివి కదా అందుకే నువ్వు ఇప్పుడే మాట్లాడుతున్నావు. మన సోయిందా నీకు? మా నాయకుడు కేటీఆర్ను చూసి ప్రపంచ దేశాలే గర్వించే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిన గొప్ప నాయకుడు కేటీఆర్ గారు. వారిని మీరు మానసికంగా ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నాము, కానీ బిడ్డ మా నాయకుడు మా కార్యకర్తలు కోటి చిల్లరున్నారు. మేము ఒక్కసారి రోడెక్కితే మీరు అంతా ఎక్కడ ఉంటారు? గజ్జలకాంతం అయ్యా చెప్తున్నా, ఏదో దళిత కార్డు పెట్టుకొని ఎవరు పడితే మాట్లాడితే ఆధారం లేని మాటలు మాట్లాడితే ఊరుకోబోము. నీకు నిజంగా సిగ్గుశరం ఉంటే అప్పుడు ఎటు వీకినావు, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? పద్ధతి అనేది ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చంద్రబాబుతో చేతులు కలిపి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నీళ్లు ఆంధ్రాకు తరలించుకోపోతే, చంద్రబాబు తీసుకపోతే మాట్లాడిన దద్దమ్మ ముఖ్యమంత్రి. చివరి అసలు అసలు ముఖ్యమంత్రి అయినా రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనం గురించి మాట్లాడు. ఆ చంద్రబాబుతో మాట్లాడి కొట్లాడి నీళ్ళు తీసుకొచ్చి దాని గురించి మాట్లాడరు ఎందుకు?
ఇలాంటి పిచ్చి పిచ్చి డైవర్స్ పాలిటికల్ చేయదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నాము. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు మీరు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేయాలని ఉద్దేశం మీద ఉంటుంది. యాభై లక్షలతో దొంగతో సంచితో దొరికిన గొప్ప నీచ నాయకుడు మీరు, అర్థమైందా? కానీ ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడద్దు. ఎందుకంటే ఎవరికైనా సినీ తారల విషయంలో ఇదివరకు చాలామంది మీ కాంగ్రెస్ అంతా మాట్లాడించినాం, అబాస్పాలైన మరొకసారి కూడా ఇలాంటి కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఎందుకంటే ఒక దళితులు ముందర పెట్టి గట్టిగా మాట్లాడితే ఎవరు సమాధానం చెప్పరు అనుకుంటున్నాం. మా పార్టీలో కూడా ఉన్నారు, మా పార్టీలో కూడా ఉన్నారు. మా నాయకులు మా కేసీఆర్ పిలిపిస్తే ఒక లక్షల మందిలో బయటకు వచ్చే విధంగా ఉంటుంది. ఖబర్దార్ గజ్జల కాంతం, నువ్వు మొగను అయితే సిరిసిల్లకు రావాలి. ఎప్పుడు వస్తావురా? ఆధారంతో రా, లేకుంటే నువ్వు ఉరికిచ్చి కొట్టే రోజులు మీ ఇంటికి వచ్చి దాడి చేసే రోజులు వస్తాయని హెచ్చరిస్తా ఉన్నాం. ఖబర్దార్ గజ్జల కాంతం, ఖబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
నిన్నటి రోజున నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకుడనే ఒక చిల్లర నాయకుడు గజ్జల కాంతమని ఎస్సీ కార్డు పెట్టుకొని బతుకుతున్నటువంటి బ్రోకర్ గజ్జల కాంతం ముఖ్యమంత్రి వేసే ఎంగిలి మెతుకుల కాశపడి నిన్నటి రోజున మా నాయకుడు, దేశమే గర్వించదగ్గ నాయకుడు, ఇలా తెలంగాణనే ఇలా భారతదేశంలోని ఒక మోడల్గా తీర్చిదిద్దినటువంటి విజన్ ఉన్న నాయకుడు కేటీఆర్ గారి మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ప్రజల ప్రజల మూడును మళ్లించే విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి సిగ్గులేని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మా దళిత నాయకులను అడ్డం పెట్టుకొని బిడ్డ ఎన్ని రోజులు ఆట ఆటలాడతావో ఈ సందర్భంగా నీకు ఒక్క ఒక్కటే చెప్పదలుచుకున్నాం. నువ్వు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి చార్ సౌ బీసీలు చార్ సౌ బీసీ హామీలను అమలు చేయమని చెప్తే మా నాయకుడు కేటీఆర్ గారు ఎక్కడికక్కడ మిమ్మల్ని ఎండగడతా ఉంటే ప్రజల పక్షాన ప్రజలకు ఇచ్చిన మాటలను నిలబెట్టుకోవాలని ఎక్కడికక్కడ ప్రభుత్వాన్ని ప్రజల పక్షాన ఎండగడితే ఓర్వలేక వ్యక్తిగతంగా లేనిపోని ఆరోపణ నిందలు మోపి గజ్జల కాంతం అనేటువంటి ఒక చిల్లర మల్లర నాయకునితోటి తిట్టిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి సిగ్గుందా అని అడుగుతున్నాం. ఇలా నువ్వు చంద్రబాబు నాయుడు ఇప్పటికి కూడా ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లోగిల్లో ఉండి వారి డైవర్ వారి డైరెక్షన్ లో ఇలా రాష్ట్రాన్ని నడుపుతున్నావు కాంగ్రెస్ పార్టీలో. బిడ్డ నువ్వే మొన్న చెప్పినావు, నేను చదువుకున్నది బీజేపీ, నేను చదువుకున్నది బీజేపీ, ఇంటర్మీడియట్ చేసిందేమో కాంగ్రెస్, ఇలా అధికారంలో ఉన్నది ఇలా మళ్ళీ కాంగ్రెస్ రాహుల్ గాంధీ నాయకత్వంలో చెప్తా ఉన్నావు. సిగ్గులేదు నువ్వు ఒక బ్రోకర్ కనుకంటే అడివి ఇలా ఇట్లాంటి బ్రోకర్ గాలను పెట్టుకొని మా నాయకుడిని, మచ్చలేని నాయకుడిని నువ్వు లేనిపోని ఆరోపణలు చేపిస్తున్నావు అంటే బిడ్డ నీకు రాబోయే కాలంలో ఈ ప్రజలందరూ కూడా గోరి కట్టే రోజు చాలా దగ్గరలోనే ఉంది. ఇలా మీరు ఇచ్చినటువంటి హామీలు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఇలా బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాని ప్రజల మూడును మళ్లించడం కోసమే ఇలా గజ్జల కాంతం అనేటువంటి ఒక చిల్లర చిల్లర మల్లర ఒక కుక్కతోటి మాట్లాడించినటువంటి పరిస్థితి ఇలా రేవంత్ రెడ్డికి దాపురించింది. ఇలా గజ్జల కాంతం బిడ్డ నీ యొక్క చరిత్ర తెలియదు అనుకోకు, నీ హిస్టరీ తెలియదు అనుకోకు, నీ యొక్క బ్రోకరిజం తెలియదు అనుకోకు. నువ్వు ఇవాళ ఎన్ని రోజులు బిడ్డ ఎస్సీ కార్డు పెట్టుకొని ఎస్సీ కార్డు పెట్టుకొని చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నటువంటి రేవంత్ మన గజ్జల కాంతం బిడ్డ, నీకు ఈ రో ఈ రోజు హెచ్చరిస్తున్నాం. నువ్వు ఒకసారి సిరిసిల్లకు రా బిడ్డ, నిన్ను బట్టలు కూడా తీసి కొట్టకుంటే మా పేరు ఇంకో పేరు పెట్టండి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గజ్జల కాంతం, నువ్వు ఒక తాగుబోతు సందర్భంలో ఒక నాడు బ్రోకర్గా దొరికినటువంటి సందర్భం ఎలా నువ్వు కేటీఆర్ గురించి మాట్లాడే నైతిక హక్కు కానీ నైతిక విలువలు కానీ నీకు లేవు. గజ్జల కాంతం, అరే గజ్జల కాంతం, ఒళ్ళు దగ్గర పెట్టుకో, తోలు వరుస్తాం బిడ్డ. కేటీఆర్ గురించి మళ్ళొక్కసారి నువ్వు ఎక్కడన్నా మాట్లాడినట్టయితే బిడ్డ నీ తోలు వరుస్తామని సందర్భంగా హెచ్చరిస్తూ, కాంగ్రెస్ నాయకులారా, మీరు ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకోండి. లేని పక్షంలో ఎక్కడికక్కడ ప్రజల పక్షాన నిలబడి మిమ్మల్ని ఎక్కడికక్కడ ఉరికించి కొడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారని ఈ సందర్భంగా మరొకసారి హెచ్చరిస్తా ఉన్నాం. జై.
నిన్నటి రోజు గజ్జల కాంతం అనే ఒక బ్రోకర్ నాయకుడు మా మా కేటీఆర్ అన్న మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నాడు. గజ్జల కాంతం, నువ్వు వయసుకు పెద్దోనివి కావచ్చు, నేను వయసులో చిన్నోని, కానీ నిన్ను అరే అనగా తప్పలేదు. ఎందుకంటే విజ్ఞత విధానం అన్ని మర్చిపోయి నువ్వు ఒక కుక్కలాగా మరుగుతా ఉన్నావు. కేటీఆర్ గురించి తెలుసా నీకు? ప్రపంచ దేశాలు ఇలా ఆయన ఆయన యొక్క జ్ఞానోదయ జ్ఞానాన్ని ఇలా మెచ్చుకుంటా ఉన్నారు. ఇయ్యాలనే నిన్ననే పోయిండు కాదురా భయ్, లండన్ ఎందుకు పిలిపించారు? ఆయన ఒక గొప్పతనం, ఆయనకు ఉన్నటువంటి తెలివి తేటలను గురించి తీసుకుంటారు. ఇలా నువ్వు కుక్క మురిగినట్టు మురిగే వాడు రేవంత్ రెడ్డి ఇది డబ్బు సంచులతో దొరికి ఆ అగాధం హామీలు ఇచ్చి ఆ అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి మాటలు వినుకుంటూ వాడేసిన బొక్కలు జీక్కుంటూ నువ్వు వాడేదో చిన్న బొక్క ఎత్తే నువ్వు దాన్ని కంకుకుంటూ ఇలా నేనేం మాట్లాడితే నాకు ఇంత డబ్బు దొరుకుతుందనే పద్ధతిలో నువ్వు ఇలా మాట్లాడుతూ ఉన్నావు. నీ గురించి తెలియదా? నువ్వు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నువ్వు దళిత కార్డు పెట్టుకొని ఎన్ని వేషాలు వేసినావు తెలియదా? ఎన్ని బ్రోకర్ దందాలు చేసినావు తెలియదా? చాలా చూసినాం నీ గురించి. ఖబర్దార్ గజ్జల కాంతం, మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి, ఎవడు తక్కువ లేదు. కానీ మాకు మా పార్టీ మా నాయకులు ఒక మంచి విజ్ఞత వినయం నేర్పించారు. అగాధం మాట్లాడరాదా మాకు? వాడెవడో చెప్పంగా నేను ఇష్టం ఉన్నట్టు అరే గిరే అంటున్నావు. ఏందిరాబాయ్ నీ మాటలు, దొంగ మాటలు, లంగ మాటలు. నీ మాటలు కూడా నమ్మినాడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా నిన్ను నమ్మరు. ఇవాళ హైదరాబాద్ పోయి మళ్ళీ దొంగ దందాలు చేసుకుంటూ దొంగ విధానం చేసుకుంటూ బతుకుతున్నటువంటి ఒక దొంగ బ్రోకర్ గాని నువ్వు మరొక్కసారి మా నాయకుడిని, మచ్చలేని నాయకుని నువ్వు మరొకసారి మాటకి ఇట్లా అంటే బిడ్డ సిరిసిల్ల ప్రాంతపురా ఊరికిచ్చి చంపుతాం అంబేద్కర్ బొమ్మగాడ, నీ గురించి తెలియదా? దొంగ నా కొడక, ఏం మాట్లాడుతున్నావు? ఇవాళ రేవంత్ రెడ్డి అనే వ్యక్తి నువ్వు ముఖ్యమంత్రి, చార్ సో బీస్ హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇచ్చి ప్రజలను పరిపాలన చేయాలని ఇలా ప్రజలు నీకు ఒక అధికారం ఇస్తే నువ్వు దొంగ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నావు.
ఏమనంటే కేసీఆర్ కేసీఆర్ గురించి నీకేం తెలుసురా బాయ్? తెలంగాణ జాతిపిత, తెలంగాణకు నీళ్లు నిధులు అన్ని రకాలు తీసుకొచ్చినప్పుడు గొప్ప నాయకుడు. దొంగ నువ్వు, పెద్ద నాయ దొంగ, పెద్ద దొంగవు నువ్వు, ప్రజలకే అర్థమైపోయినావు నువ్వు దొంగవని. ఇలా రేవంత్ రెడ్డి అనేటి వ్యక్తి ఇలా కృష్ణా గోదావరి నీళ్లు ఆ చంద్రబాబు నాయుడు తీసుకపోతా ఉంటే దాన్ని ఆపలేక, దాన్ని ఆపే దమ్ము లేక ఇలా డైవర్షన్ పాలసీ చేసి ఇలా దళితులతోటి ఇటు బీసీలతోటి ముంగటేసి నువ్వు మాట్లాడరా బాయ్, నీకు ఇది ఇస్తా నీకు అది ఇస్తా అని ఒక దొంగ హామీలు ఇచ్చినటువంటి దొంగ హామీలతోటి వచ్చినటువంటి నాయకుడు మీకు కూడా దొంగ హామీలు చూస్తుండు. మీకు ఏది ఉడిగారు బాయ్? ఒక మనం బీసీలం కానీ ఎస్సీలం కానీ ఒక విజ్ఞత విధానాలతో మాట్లాడ నేర్వాలి. నువ్వు రాజకీయాలు చేయాలి, రాజకీయాలు చేసిన విమర్శ ప్రతి విమర్శ ఉంటుంది, దానికి ఒక పద్ధతిలో చేసే పద్ధతి నేర్చుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. గజ్జల కాంతం ఖబర్దార్ బిడ్డ, మరొక్కసారి మా కేటీఆర్ గారిని మా పార్టీని కానీ ఏమన్నా అన్నావు అనుకో, నిన్ను నీ ఇక్కడున్నా దొరికించుకొని కొడతాం. ఇక్కడ కాదు, సిరిసిల్లలో ఏం దళితులం, రాష్ట్రం అంతా ఉన్నాం బిడ్డ, మాకన్నా సో తోపులున్నారు, బట్టలు ఇడిచి కొడతారు. కానీ కేవలం గౌరవించే విధానం తెలుసు కాబట్టి నువ్వు మీరు దక్కిపోతున్నారని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. జై తెలంగాణ.